Hi friends, welcome to Easy Cooking. ఇవాల్టి రుచికరమైన వంట ఏంటి అంటే కమ్మ కమ్మటి పాల హోలిగలు లేదా milk puri లేదా పాల puri అంటారు కదా, అది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత 2 చిటికెళ్ళంతా బేకింగ్ పౌడర్ వేసాను. తర్వాత half tea spoon sugar add చేశాను. 1 కప్పు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేయాలి. 1 టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేయాలి. ఒకసారి చక్కగా కలిపిన తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ మనం puri పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూను నెయ్యి వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసి పక్కన పెట్టేయాలండి. హాఫ్ కప్పు ఆల్మండ్స్ తీసుకున్నాను, పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. Half cup cashew nut, 1.5 tablespoons గసగసాలు, 1 టేబుల్ స్పూను సోంపు యాడ్ చేసి 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసాను. షుగర్ ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. మిక్సీ పట్టి కోర్స్గా ఇలా చేసుకోవాలండి. తర్వాత 1 లీటర్ పాలను కాచి చల్లార్చి సగం రానిచ్చిన తర్వాత మరగనిచ్చి బాగా కలుపుకుంటూ మనం ప్రిపేర్ చేసుకున్న ఆల్మండ్ మిక్చర్ని యాడ్ చేయాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే 2 tablespoons of milk powder add చేశాను. అది కూడా ఉండలు లేకుండా చక్కగా కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో ఈక్వల్గా నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ చేసి రోల్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని ఇలా ఇంప్రెషన్స్ ఇవ్వాలి ప్రతి పూరికి కూడా. puri పొంగకుండా ఉంటుంది. అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసి ఒక కడాయిలో ఒక్కొక్కటిగా మీడియం హీట్ అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కాస్త వేడిగా ఉన్నప్పుడే మిల్క్ మిక్చర్లో డిప్ చేసేయాలి. అటు ఇటు టర్న్ చేసి ఒక ప్లేట్ తీసుకొని సర్దేసుకోవాలి. అలానే ఒక్కొక్కటిగా అన్ని పూరీలను డిప్ చేసి ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. 2 కప్స్ పిండికి 1 లీటర్ పాలు కరెక్ట్గా సరిపోతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టేస్తే చాలా ఇంప్రెస్ అవుతారు. కమ్మ కమ్మటి పాల పూరీలు అందరూ ట్రై చేయాలి. Thanks for watching.